ఈ రోజు వీడియో ఏంటంటే మనకి ఆషాఢ నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి, ఆషాఢ నవరాత్రులు ఎప్పుడు ముగియబోతున్నాయి, ఆషాఢ నవరాత్రుల్లో ఎవరిని పూజించాలి, ఏ విధంగా పూజించాలి అనే పూర్తి విషయాలు ఈ రోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. అలాగే ఆ మన కష్టాలు గట్టెక్కించడానికి, పాడి పంటల సమస్యలు బయటపడడానికి, ఆ భూ వివాద సమస్యల నుండి బయటపడడానికి, మన శత్రువుల బాధను తొలగించుకోవడానికి ఎవరిని పూజిస్తే మంచిది, ఏ సమయంలో పూజిస్తే మంచిది అనే విషయాలు పూర్తిగా ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈ రోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. సరే, అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో వారాహిదేవి పూజా కిట్ కూడా అవైలబుల్ ఉందండి. అలాగే అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉన్నాయి. మంచి మంచి శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీలో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అలాగే రేపు ఈవినింగ్ అనేది, రేపు ఆఫ్టర్నూన్ లైవ్ అనేది వస్తుందండి ఆ మాక్సిమం. ఆ అందులో మీకు వారాహిదేవి పూజా కిట్ కొన్న వాళ్ళకి, అలాగే మన పాత ఆ కస్టమర్స్ కి శారీస్ ఆఫర్స్ అనేవి మీకు దగ్గర ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అనేది ఇచ్చేస్తున్నానండి, మార్జిన్ వేసుకోకుండా. ఆ ఎందుకంటే వారాహిదేవి పూజకు మీకు ఏదైనా చేయాలని అమ్మవారికి శారీ పెట్టినప్పుడు ఆ ఆనందాన్ని నేను కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మంచి ఆఫర్ అనేది మీకు ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే రేపు లైవ్ లో అనేది జాయిన్ అవ్వండి. ఏ టైం అని చెప్పేసి నేను Umass cute home WhatsApp group group లో నేను మెన్షన్ చేస్తాను. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వారాహిదేవి అనగానే చాలా మంది భయపడుతూ ఉంటారండి. భయపడే విధంగా ఉన్నారా అండి అమ్మవారు? చూడండి ఎంత అందంగా ఉన్నారో. ఈ వారాహి అమ్మవారిని చూస్తే మీకు భయపడే విధంగా ఉన్నారా అండి? ఎంత శాంతమూర్తిగా ఉన్నారో. మనం చూసే దృష్టి బట్టే ఉంటుందండి ఎదుటి వాళ్ళు. ఇప్పుడు మనం కోపంగా ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళని చూసామంటే వాళ్ళు కూడా మనల్ని కోపంగా చూస్తున్నారేమో అని అనిపిస్తూ ఉంటుంది. మనం నవ్వుతూ చూసామనుకోండి, ఎదుటి వాళ్ళు కూడా మనల్ని నవ్వుతూ చూస్తున్నారేమో అనిపిస్తుంది. అదే విధంగా అమ్మవారిని మనం శాంత స్వభావంతో చూస్తే అమ్మవారు శాంతంగానే కనిపిస్తారు. కానీ ఒకరికి చెడు చేయాలి, ఒకరు చెడిపోవాలి, ఒకరి మీద అసూయ ద్వేషాలతో ఉన్నాము అంటే అమ్మవారు మనకి ఉగ్ర స్వరూపిణిగానే కనిపిస్తారండి. అందుకని చూసే చూపు బట్టే అమ్మవారు ఉంటారు. చూసిన ఎంత అందంగా ఉన్నారు అమ్మవారు. నేనైతే ఇలా మన దగ్గర ఉన్న గురువింద గింజల మాల కూడా వేశానండి అమ్మవారికి. చాలా అందంగా ఉన్నారు. ఎప్పుడు కూడా గ్రీన్ కలర్ శారీలో అమ్మవారు ఉంటే చాలా మంచిదండి. ఎందుకంటే శాంతంగా అనిపిస్తుంది. గ్రీన్ చూడగానే మనలో ఒక మంచి కొత్తదనం అనేది అనిపిస్తుంది. ఏదో చిగురించే చెట్టు ఉంటుంది చూసారు, పచ్చగా చూడగానే మనకి ఎంత మనసు ఆనందంగా అనిపిస్తుంది, ఆ విధంగా అనిపిస్తుంది గ్రీన్ కలర్ శారీ. అందుకే గ్రీన్ కలర్ శారీ. ఇది నా పూజ రూమ్ లో ఉండే పూజా ఫోటో అండి, వారాహి అమ్మవారి పూజా ఫోటో. పంచమి రోజు, పౌర్ణమి రోజు, అమావాస్య రోజు, శుక్రవారాల్లో పూజిస్తే చాలా చాలా మంచిది. ఇక వారాహి అమ్మగారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. వారాహి అమ్మవారి ఫోటో ఇంట్లో ఉండొచ్చు అంటే నిరభ్యంతరంగా ఉండొచ్చండి.
ఆ అలాగే విగ్రహం ఉండొచ్చా అంటే చిన్న సైజు విగ్రహాన్ని పెట్టుకోండి, ఒక త్రీ ఇంచెస్ వరకు విగ్రహాన్ని పెట్టుకోవచ్చు. ఆ ఇక నియమాలు ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇక మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న ఏడు స్వరూపాలే శక్తి స్వరూపాలే మనకి సప్త మాతృకులు అని చెప్తూ ఉంటారండి. సప్త మాతృకుల్లో ఒకరైన వారే వారాహి అమ్మవారు, లలితాదేవి సర్వ సైన్యాధ్యక్షురాలు. ఎలాగైతే ఆవిడ సైన్యాన్ని ఆ సైన్యాధ్యక్షురాలుగా ఉండి రాక్షసులను సంహరించిందో, అలాగే మనం అమ్మ అని పిలిచిన వెంటనే మనకు శత్రువుల బాధల నుండి తొలగిస్తుంది, అందులో పోరాటంలో మనకు సహకరిస్తుంది. అలాగే మన కష్టాల నుండి గట్టెక్కడంలో అమ్మవారు ముంద ముందంజలో ఉంటారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అలాగే ఆషాఢ నవరాత్రులు ఆ మనం చేసుకుంటే చాలా మంచిదండి. తొమ్మిది రోజులు చేస్తే చాలా మంచిది, లేదు అంటే మూడు రోజులు, లేదంటే ఒక్క రోజైనా అమ్మవారిని పూజించడానికి. ముఖ్యంగా పంచమి రోజు ఆషాఢ నవరాత్రుల్లో పంచమి రోజు పూజించండి, చాలా చాలా మంచిది. ఇక అమ్మవారిని చూస్తే మనకి వరాహ స్వరూపంగా కనిపిస్తూ ఉంటారు. నల్లని మేని ఆ రంగు వర్ణంతో అనేది వెలిగిపోతూ ఉంటారు అమ్మ. అలాగే మనం చూస్తూ ఉంటే మనం చూస్తే గనక చేతిలో అమ్మవారికి మనకి గొడ్డలి, నాగలి ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా పాడి పంటలకి నిదర్శనం. అంటే మనం దుక్కు దున్నేటప్పుడు నాగలిని ఎలా వాడతాం, అలాగే రోకలి, మనం ధాన్యాన్ని దంచేటప్పుడు రోకలి ధాన్యాన్ని పొట్టు నుంచి వేరు చేసి మనం బియ్యంగా వండి వార్చుకోవడానికి ఉపయోగపడేది. ఇవన్నీ కూడా అమ్మవారి ఆ అమ్మవారి యొక్క శక్తి స్వ శక్తికి ప్రతీకంగా అవి మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే అమ్మవారికి పాడి పంటలు ఉన్నవాళ్ళు తప్పకుండా పూజించండి. అలాగే పాల బిజినెస్, పాలకు సంబంధించిన బిజినెస్, పాడి పంటలకు సంబంధించిన బిజినెస్, అమ్మవారిని భూదేవి అని కూడా చెప్తారు కాబట్టి భూమికి సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సొంత ఇల్లు కట్టుకోవాలనుంది, సొంత స్థలాలు కొనుక్కోవాలన్నా అలాంటివి. అలాగే భూ వివాద, బంధువుల మధ్య ఆ ఆస్తులు గొడవలు ఉంటాయి, వాళ్ళు అంటే ఇల్లుల గురించి అవ్వచ్చు, మాకు రాయలేదు మాకు రాయలేదు అని చెప్తూ ఉంటారు. ఈ రోజుల్లో ఎక్కువైపోయింది ఆ అన్యాయంగా పక్క వాళ్ళవి తీసుకోవడం, పక్క వాళ్ళని ఆక్యుపై చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు, తర్వాత భూమికి అంటే రియల్ ఎస్టేట్ ఉన్న వాళ్ళు, రియల్ ఎస్టేట్ బిజినెస్ సరిగ్గా జరగడం లేదు అనుకున్న వాళ్ళు, అలాగే ప్రతి దానికి అండి ముఖ్యంగా ఇవి చెప్తే ఇంకా కోర్టు సమస్యలు, శత్రువుల బాధలు, నరదృష్టి ఎక్కువగా ఉంది, చెడు దృష్టి ఎక్కువగా ఉంది. ఎందుకంటే తాంత్రిక విద్యల్లో అమ్మవారిని ఎక్కువగా ఉపాసన చేస్తూ ఉంటారు. అందుకని చెడు దృష్టి, నరదృష్టి ఇలాంటి విషయాలకి అమ్మవారిని పూజిస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయండి. ఇక అమ్మవారి యొక్క ఆషాఢ నవరాత్రులు చాలా విశేషం అని చెప్తూ ఉంటాం కదా. ఈ ఆషాఢ నవరాత్రులు మనకి ఎప్పుడు ప్రారంభమవుతాయంటే ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు గురువారం ప్రారంభమై నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారంతో ముగియబోతున్నాయి. అందుకని అద్భుతమైన ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లోనే వదులుకోకండి. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి ఆషాఢ గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులు అనేవి మనకి వస్తున్నాయి కాబట్టి మిస్ చేసుకోకండి ఒక్క రోజైనా.
చేయడానికి ప్రయత్నించండి. ఇక గురువారంతో ప్రారంభమవుతుంది. అంటే కుబేర యోగం, అంటే ఆర్థిక ఇబ్బందులు మనకి తొలగిపోవడానికి ఉపయోగపడుతుంది. అందుకని ఈ అమ్మవారిని ఈ రోజు పూజించడానికి, ఈ నవరాత్రులు పూజించడానికి ప్రయత్నించండి. అదండి. అలాగే ఇంక నెక్స్ట్ వీడియోస్ లో ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఆషాఢ మాసంలో ఇంకా ఎవరిని పూజించాలి, కులదేవత పూజ ఉంది, ఆ అది ఎలా చేసుకోవాలి, అన్ని విషయాలు నేను ఒక్కొక్కటిగా మీతో షేర్ చేస్తాను. అందుకని ఎక్కడికి వెళ్ళిపోకండి, మన ఛానల్ ని ఎప్పుడు కూడా వాచ్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ని క్లిక్ చేసుకుంటే మంచి మంచి వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఆ అలాగే ఒక లైక్ చేయండి, ఇంకొక పది మందికి మన వీడియో చేరుతుంది. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే nine triple six three eight zero five zero six number కి వాట్సాప్ చేయండి. All over India shipping available ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్ గా ఉంటాయి, కానీ వారాహిదేవి పూజా కిట్ కి శారీస్ కి మాత్రం ఫ్రీ షిప్పింగ్ అనేది మీకు అవైలబుల్ ఉంటుంది. ఇక నేను అనేది పోస్టల్ ద్వారా పంపిస్తానండి. ఇంకా ఏ కొరియర్ సర్వీస్ నేను పంపించను, ఎందుకంటే చాలా కొరియర్ ఛార్జెస్ అనేవి చాలా ఎక్కువైపోతాయి. ఎందుకంటే మన పూజ ఐటమ్స్ అయితే వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా ఎక్కువ ఛార్జెస్ పడిపోతాయి, అది మీకు బర్డెన్ అవుతుంది. కాబట్టి నేను పోస్టల్ ద్వారా పంపిస్తాను. ఫోర్ టు టెన్ డేస్ అనేది మీకు ఖచ్చితంగా మీకు ప్రోడక్ట్ చేరడానికి అనేది సమయం పడుతుంది. అందుకని ముందుగానే ఆర్డర్ చేసేసుకోండి. ఆ అందుకే ముందుగానే కూడా నేను వారాహిదేవి పూజ కిట్ అనేది మీకు పెట్టేశాను అనమాట. చాలా మంది ఆర్డర్ చేసుకున్నారు. చేసుకున్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మేము.